Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఆదివారం మనకు అష్టమి తిథి. అష్టమి అంటేనే అమ్మవారిని కూడా చక్కగా పూజించుకుంటూ ఉంటాం కదా. కానీ ఆదివారం అనగానే అయ్యో మా ఇంట్లో నాన్ వెజ్ అండి, ఎలా రేపు అమ్మవారికి ఎలా పూజ చేసుకోను అని చెప్పి చాలామందికి అనుమానంగా ఉంటుంది. అందువల్ల మనం స్కిప్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఆదివారాలు ఇలా పంచమి అలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే ఆ రోజుని స్కిప్ చేసి తర్వాత చూసుకోవచ్చు అనుకుంటూ ఉంటాం. అలా అనుకుని కుదరని వాళ్ళైనా సరే, అంటే వారంలో ఒక రోజు కదా ఇంట్లో ఉండేది వర్క్ వెళ్ళే వాళ్ళైతే, అలాంటప్పుడు ఇంకా రెస్ట్ తీసుకుందాంలని కొంతమంది ఇలా ఎన్నో రకాలుగా ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది మీరు అమ్మవారికి పూజ చేసుకోలేకపోయినా సరే ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లు స్నానం చేశాక చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారే మీ తోటే ఉండి మీ కోరిక అనేది తీరుస్తారనమాట. మీ ఏదైతే మీరు అనుకుంటూ ఉంటారో జరగనే జరగలేదో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు కదా, అలాంటివి కూడా ఆ తల్లి వరా వారాహి తల్లి అమ్మిడుండి మీకు నెరవేర్చి పెడుతుందనమాట. అంత అద్భుతమైన మంత్రం. ఇక ఆ మంత్రం ఏంటి అనేది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వారాహి అమ్మ మనకు ఈ కలియుగంలో ఆ తల్లి మన కష్టాలు అనగానే మనం వేడుకున్న వెంటనే ఎటువంటి శోధనలు ఇవ్వకుండా తీర్చే ఒక అమ్మగా కూడా మనకు తెలుసు కదా. అంటే చాలామంది కోరుకున్న వెంటనే కూడా అమ్మవారు ఏదో ఒక రూపంలో దర్శనం ఇవ్వటం, ఏదో ఒక మిరాకిల్ అనేది కనిపి కల్పించటం అనేది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది అక్షరాలు నిజమండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని నాకు ఇదే ఇది జరిగితే బాగుండు, ఇది ఇది వస్తే బాగుండు అని ఎప్పుడైతే మనం అనుకుంటూ ఉంటామో అది టక్కన ఆ సమయానికి మనకు అమ్మవారు తెచ్చిపెడుతుంది. మనకే షాక్ అవుతుంది. అప్పుడు మా అమ్మ మన మాట విన్నది అని చెప్పి ఒక ఆశ్చర్యం అనేది కూడా మనకు కలుగుతూ ఉంటుందన్నమాట. ఇది చాలామంది అమ్మవారిని నమ్మిన వారికి జరుగుతూ ఉంటుంది. రీసెంట్గా ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. ఇది చాలా చిన్న విషయమే కానీ నాకు ఆ సమయానికి అంత ఆశ్చర్యంగా ఉండిందనమాట. అంటే మా అమ్మకి కొంచెం బాగా హెల్త్ అనేది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ నిద్ర రాలేదు రాత్రంతా, చాలా అసలు నీరసం అయిపోయింది అని చెప్పి చెప్తా ఉండిందనమాట. లేకపోతే మా అమ్మే చక్కగా ఇంట్లో వంట అంతా చేస్తుంది, కానీ బాగాలేదనేసరికి, కానీ ఆ రోజు పంచమి పంచమి రోజు మొన్న, సరే నేను గుడికి మాత్రం వెళ్ళేసి వచ్చేస్తాను అని చెప్తే సరే పోయిరా అన్నది. సరే అన్నం మాత్రం చేసి పెట్టేసి నేను గుడికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళి దర్శనానికి హోమం అంతా జరుగుతూ ఉందండి టెంపుల్లో. సరే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్నాక వాళ్ళు ఇస్తారు కదా విభూది కుంకుమ అవి ఇచ్చిన తర్వాత తీసుకొని వచ్చేసి మళ్ళీ హోమంలో వాళ్ళందరూ పదార్థాలు ఏదైనా ఇస్తారనమాట. అంటే మనకు ఈ తెల్ల ఆవాలు కానివ్వండి, దానిమ్మ గింజలు, ఇంకా చిలకడ దుంపలు, ఇవన్నీ ముక్కలు చేసి హోమంలో అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ చేత కూడా వేపిస్తూ ఉంటారనమాట టెంపుల్లో. అలా వేసేసి మళ్ళీ ఇంకొకసారి లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుందామని కూర్చొని అమ్మవారి నామం వచ్చి ఒక నూట ఎనిమిది సార్లు పట్టిద్దామని చెప్పి కూర్చొని పట్టించేసి లోపలికి వెళ్ళా. అంటే మా అమ్మవారి మంత్రం పంట చెప్పుకున్నాం కదా, ఒక్కొక్కసారి దర్శనం చేసుకుందామని. అక్కడ ఆ అమ్మాయి పూజ చేసి అందరికీ ఇవి ఇస్తూ ఉంటారు కదా, ఎవరెవరు లెమన్ ఇచ్చారో తీసుకోండి అడిగి అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు అనుకున్నా, అయ్యయ్యో మనము లెమన్ తెచ్చుంటే బాగున్నాం కదా, మా అమ్మకి బాగాలేదు, నిమ్మకాయ ఎతికిపోయి ఇస్తే కొంచెం సరిపోతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నా. కానీ ఎవరి నిమ్మకాయ వాళ్ళు తీసుకుంటారు కదా, అమ్మ ఒక నిమ్మకాయ ఇస్తే బాగున్నే, మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా కొంచెం ఇస్తే బాగున్నే అని చెప్పి అనుకుంటూ ఉన్నా. కొంచెం అందరికంటే వెనకాలగా నేను నిల్చో ఉన్నాను. ఆ అమ్మాయి అక్క ఇద్దో నిమ్మకాయ అని చెప్పి ఇచ్చింది. వెంటనే ఆ నిమ్మకాయ అంటే ఆల్రెడీ నేను ప్రసాదం తీయేసుకున్నా, తనకు తెలుసు. ఆ నిమ్మకాయ రోజా పువ్వు అవి ఇచ్చే లోపల, తల్లి ఇప్పుడే కదా కోరుకున్నాను, వెంటనే నాకు అనుగ్రహం ఇచ్చావు అని చెప్పి అదొక మహాప్రసాదంగా ఒక మిరాకిల్ లాగా చిన్న ఆ టైంకి అంటే ఆ సమయానికి అంత మిరాకిల్ అనిపించింది అన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించి తర్వాత తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చాను అనమాట. కొంచెం దిండు కింద పెట్టుకొని పండుకో, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి. అట్లాగా మనం కోరుకున్న వెంటనే ఆ తల్లి ఏదో ఒక రూపంలో మనకి అండగా ఉంటుందండి. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల నిజం అన్నమాట. ఇట్లాగా మనం అష్టమి రోజు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపు అష్టమి కాబట్టి ఎవ్వరు కూడా వదులుకోకుండా ఒక మూడు సార్లు అనేది ఈ మంత్రం చెప్పుకుంటే సరిపోతుంది. స్నానం చేసి చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం మహిషధ్వజాయ విద్మహి దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహి దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లనే చెప్పుకోండి. తప్పకుండా మీకు ఏదైతే జరగాలి అనుకుంటారో తప్పకుండా అమ్మవారే జరిపిస్తారండి. రేపే కాదు, ప్రతిరోజు కూడా స్నానం చేశాక ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని మీరు పఠించినప్పుడు మీ పనులనేవి తప్పకుండా సక్సెస్ అవుతాయి. మీరు ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారు మీ వెంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ రక్షిస్తూ మీ ఆశలన్నీ తీరుస్తారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ పవర్ఫుల్ అమ్మవారి మంత్రాన్ని పఠించి మీ కోరికలు తీరాలి, అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లి మీద నమ్మకం ఉంచి భక్తితో శ్రద్ధతో ఆమె మీద ఇష్టంతో ఎవరైతే మొక్కుతారో, ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో తప్పకుండా ఆ వారాహి అమ్మ వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చడమే కాకుండా అమ్మిడుండి వాళ్ళని కంటికి రెప్పలా తన బిడ్డలా కాపాడుకుంటుంది. ఇది అక్షరాల నిజమండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.